అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో 20వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాసాశాఖ స్వటతి ఝడితి స్వైరమభితః కపాలిన్ భిక్షో మే హృదయకపి మత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా శివ భవదధీనం కురు విభో. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాసా శాఖా స్వటతి ఝటితి స్వైరమభితః కపాలిన్ భిక్షో మే హృదయకపిమత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా శివభవదధీనం కురు విభో అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి ఉన్న భావాన్ని, అలాగే ఈ శ్లోకంలో మనకి తెలియని పదాలకి అర్థాలని తెలుసుకుందాం. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు మనసుని కోతితో పోల్చారు. వీటి అర్థాలు తెలుసుకుందాం. శివ అంటే ఆనంద స్వరూపుడైన ఓ పరమేశ్వర, కపాలిన్ అంటే బ్రహ్మ కపాలమును చేత ధరించిన ఓ పరమేశ్వర, విభో అంటే ఓ ప్రభువా, భిక్షో అంటే ఆది భిక్షువు అని అర్థం, సదా అంటే ఎల్లప్పుడూ అంటే నా మనస్సు అనే కోతి అని అర్థం అన్నమాట. మోహాటవ్యాం అంటే మోహ అంటే సంసార వాంఛ అని, అటవ్యాం అంటే మహా అరణ్యమునందు, చరతి సంచరిస్తోంది అని, యువతీనాం అంటే జవ్వనుల యొక్క, కుచగిరౌ అంటే స్తనములు అంటే వక్షస్థలము, నటతి అంటే ఆటలాడుతోంది అంటే నాట్యం చేస్తోంది అని, ఆశాశాఖాసు అంటే ఆశ అంటే భార్యాపుత్రుల యందు ప్రేమ అని, శాఖాసు అంటే కొమ్మల యందు, జడితి అంటే శీఘ్రముగా, అభితః అంటే అంతటా అని, స్వైరం అంటే స్వేచ్ఛగా, అటతి అంటే తిరుగుతోంది అంటే పరుగులు పెడుతోంది అని, అత్యంత చపలం మిక్కిలి చంచలమైన, మే అంటే నా యొక్క, హృదయ కపి అంటే మనస్సు అనే కోతిని, దృఢం అంటే గట్టిగా అని, భక్త్యా అంటే భక్తి అనే త్రాడుతో, బద్వా అంటే కట్టి, భవదధీనం అంటే నీ స్వాధీనం, కురు అంటే చేసుకో అని అర్థం అన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని తెలుసుకుందాం. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు ఏమని తెలియజేస్తున్నారంటే, తన మనశ్చాంచల్యాన్ని పోగొట్టి కోతి వంటి తన మనస్సుని భక్తి అనే త్రాడుతో బంధించి ఓ పరమేశ్వర నీ అధీనం చేసుకో అంటూ ప్రార్థిస్తున్నారు. ఈ శ్లోకంలో మనసు మారే తీరు గురించి వర్ణిస్తున్నారు. అసలు శివానందలహరి శ్లోకాల యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనసు గురించి, మనిషి ప్రవర్తించే తీరు గురించి వర్ణించారు. ఇది భగవంతుడి పట్ల భక్తితత్వాన్ని, భక్తుని యొక్క మనస్తత్వాన్ని తెలియజేసే స్తోత్రమంజరి. అంతరంగంలో ఉన్న అగాధాన్ని పూడ్చి భగవంతుని పట్ల ఆరాధనగా మార్చి మనలో భక్తిని మేల్కొల్పే భక్తి మాలిక ఈ శివానందలహరి. మనసు విహంగమై వినువీధిలో విహరిస్తూ, మనసు యొక్క తీరుతెన్నులను వివరిస్తూ, మనసు పలు పాత్రలలో పోషిస్తూ ఉంటే ఆ మనసుని పలు విధాలుగా వర్ణిస్తూ మనల్ని మనసున్న భక్తులుగా మార్చేది, మన జీవితాన్ని చతుర్విధ పురుషార్థాలైన ధర్మ అర్థ కామ మోక్షాలలో మోక్ష మార్గానికి చేర్చే సహాయకారి ఈ శివానందలహరి. మనసు చేసే అల్లరి అంతా ఈ శివానంద లహరిలో కనిపిస్తూ ఉంటుంది. శంకరాచార్యులు వారు ఏమని తెలియజేస్తున్నారు? మనస్సుని పంచేంద్రియాలతో కలిపి ఆ భగవంతుణ్ణి అర్చించాలి అని. అలాగే మనస్సుని చేత సరసిజంగా మార్చి ఆ భగవంతుడికే అర్పించాలి అని. చేత సరసిజం అంటే మనసునే పుష్పంగా మార్చి ఆ భగవంతుడికి అర్పించమని. అలాగే దేవభ్రాంతి అంటే ఏంటో, దైవం పట్ల అవగాహన కలగాలని కూడా తెలియజేశారు. మన ఈ జీవిత నాటక రంగంలో మనసు చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. మనసు పలు విధాలుగా పలు పాత్రలు పోషిస్తుంది. సూత్రధారి పాత్రధారి కూడా మన మనస్సే. ఓ పరమేశ్వరా, నువ్వు సృష్టించిన ఈ సృష్టి ఎంత చిత్రమైందో కదా, అందులోనూ నీ లీలలు మరీ విచిత్రం. ఓహో, ఏమిటి ఆదిశంకర, ఏమిటి భావుకత్వం, భలే ఉంది నీ కవిత్వం అంటావా? అవును మరి, కోతిగా మార్చావు నా మనసుని, అందుకే మారింది నా మనస్తత్వం. ఇదంతా ఆ బ్రహ్మదేవుడు రాసిన విధి వైపరీత్యం. ఓ పరమేశ్వర, రూపం లేని మనసు ఏ రూపంలోకైనా మారిపోతుంది. ఇప్పుడు కోతిలాగా మారింది. ఈ వానరానికి స్థావరం ఏంటో తెలుసా? సుందరాంగుల వక్షస్థలమే నాకు క్రీడాస్థలం. అందుకే మన మనసుని ఆ పరమశివుడికి అర్పించాలి. అర్పించిన ఆ మనసుని మహాదేవుడిని అర్చించాలి. అప్పుడు మన మనసంతా మహాదేవమయమవుతుంది. అలాగే మన మనసంతా ఆ సర్వం శివమయమవుతుంది. త్యాగరాజస్వామి కూడా ఎందరో మహానుభావులు అనే కీర్తనలో మనసు గురించి ఇదే విషయాన్ని తెలియజేశారు. శివానంద లహరిలో ఈ 20వ శ్లోకము చాలా ముఖ్యమైంది. ఎందుకంటే మనిషికి ఉండే లోపాలని, ఆ లోపాల నుండి బయటపడే మార్గాన్ని శంకరాచార్యులు వారు మనకి ఈ శ్లోకం ద్వారా తెలియపరుస్తున్నారు. మనిషికి ఉన్న మనసు చాలా ప్రధానమైనది. మనసు మిక్కిలి చంచలమైనది. మనిషి పతనానికి అలాగే బ్రహ్మపద సిద్ధికి కూడా మనసే ప్రధానం. అందువల్ల ఆ మనసుని ఇక్కడ శంకరాచార్యులు వారు కోతితో పోల్చారు. మనసుకి కోతికి సమానమైన లక్షణాలున్నాయని వారి అభిప్రాయం. ఎందుకంటే కోతి ఒక చోట స్థిరంగా ఉండదు, దానికి చపలత్వం ఎక్కువ. మనసు కూడా అంతే. అంటే సంసార వాంఛ, అంటే శృంగారము, కామ వ్యామోహ మమకారాలతో నిండి ఉండేది మోహం. అలాగే అరణ్యము దట్టమైన భారీ వృక్షాలతోటి, అడవి జంతువులతోటి, గుట్టలతోటి, లోయలతోటి నిండి ఉంటుంది.
మనస్సు అనే ఈ కోతి మోహం అనే అరణ్యంలో నిరంతరము తిరుగుతూ ఉంటుంది. మనస్సు అనే ఈ కోతి స్త్రీల వక్షస్థలమే పర్వతాలుగా భావించి అక్కడే తిరుగుతూ ఉంటుంది, అక్కడే సంచరిస్తూ ఉంటుంది. మనస్సు అనే కోతి కోరికలనే కొమ్మలపై గంతులు వేస్తూ ఉంటుంది. కోతి కొమ్మలపై ఎలా తిరుగుతుందో మనసు కూడా ఆశ అనే కొమ్మల మీద తిరుగుతూ ఉంటుంది. ఇలా స్వేచ్ఛగా తిరిగే మనసు అనే కోతిని లొంగదీసుకునే ఉపాయం ఒకటి శంకరాచార్యుల వరకు వచ్చింది. అదేమిటంటే వారు ఈశ్వరునితోటి ఒక ఒప్పందం చేసుకున్నారు. ఓ పరమేశ్వర, నీవు ఆది భిక్షువు కదా, నువ్వు ఎల్లప్పుడూ నీ చేతిలో కపాలం పెట్టుకుని భిక్షమెత్తుకుంటూ ఉంటావు. నువ్వు ఇలా కపాలం పుచ్చుకుని వెళ్తే నీకెవరైనా భిక్ష వేస్తారా? వెయ్యరు కదా. అందువల్ల నా మనసు ఎలాగో కోతిలాగా ఉంది, అందువల్ల నన్నే ఒక కోతిగా భావించి నువ్వు నీ వెంట తీసుకెళ్ళావనుకో, పెద్దవాళ్ళు పట్టించుకోకపోయినా చిన్నపిల్లలు కూడా వచ్చి సరదాగా నా కోతి చేష్టలు చూసి ఆనందిస్తారు, నీకు బాగా భిక్ష వేస్తారు. అందువల్ల నువ్వు నన్ను కోతిగా భావించి నీకు సహాయంగా తీసుకెళ్ళు, నీకు భిక్ష దొరుకుతుంది, అలాగే నా మనసుని నీకు అధీనం చేసినట్లు అవుతుంది. మామూలుగా అయితే నీకు కోతి ఎక్కడ దొరుకుతుంది? దొరకదు కదా. అందువల్ల నా మనసు ఎలాగో కోతే కాబట్టి నేను నీ వెంట తిరుగుతూ ఉంటాను. నన్ను చూసి పిల్లలు ఆనందపడి నీకు బాగా భిక్ష వేస్తారు. ఎలా ఉంది నా ఉపాయం? బాగుంది కదా. నేను కోతిని కాబట్టి అటు ఇటు తిరుగుతానేమో అని చెప్పి నువ్వు భయపడకు. నువ్వు భక్తి అనే త్రాడుతోటి గట్టిగా పట్టుకుని బంధించి తీసుకెళ్ళు. అప్పుడు నేను నీ వెంటే ఉంటాను, నీ భిక్షాటనకు కూడా బాగా ఉపయోగపడతాను. నేను ఉన్నాననుకో, నా కోతి చేష్టలు చూసి చిన్నపిల్లలు సరదా పడి నీకు చక్కగా భిక్ష బాగా వేస్తారు. పరమేశ్వర, నీకు నాకు మధ్య ఉన్న ఒప్పందము నీకు ఇష్టమైతే చెప్పు. నా మనస్సు అనే కోతి చాలా చంచలమైంది కాబట్టి నువ్వు దాన్ని భక్తి అనే తాడుతో కట్టి బంధించి అదుపులో పెట్టుకో. అప్పుడు నీకు భిక్ష వేస్తారు, నేను నీ చుట్టూ తిరుగుతున్నట్టు ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఈ శ్లోకంలో నాలుగవ పాదంలో శంకరాచార్యులు వారు తన మనస్సు అనే కోతిని ఓ శివ భవదధీనం కురు అని కోరారు. అంటే ఓ పరమేశ్వర, నా మనసు అనే కోతిని నీ స్వాధీనం చేసుకో అన్నారు. నేను స్వాధీనం అవుతానని చెప్పట్లేదు, నువ్వే స్వాధీనం చేసుకో అంటున్నారు. అంటే పరమేశ్వర, కోతిలాంటి నా మనసుని నువ్వే భక్తి అనే తాడుతో కట్టి నువ్వే నన్ను అదుపులో పెట్టుకో అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా తెలియచేస్తున్నారు. అంటే మనసు లాంటి కోతిని మనము భగవదర్పితం చేస్తే ఆ పరమేశ్వరుడే మనల్ని సరైన దారిలో పెడతారని ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాలి. ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, సర్వస్వతంత్రుడు. మనసుని కట్టుబాటు చేయడానికి ఒకటే మార్గం, మన మనసుని ఆ పరమేశ్వరుడికి అప్పగించడమే. మనము ఈ శ్లోకం ద్వారా తెలుసుకోవలసిన నీతి ఏంటంటే, మన మనసు ఎలా ఉన్నా పర్వాలేదు, అది భగవంతుడికి అర్పిస్తే ఆ భగవంతుడే సరైన మార్గంలో పెడతాడు అన్నది మనకి ఈ శ్లోకం ద్వారా ఆది శంకరాచార్యుల వారు తెలియచేస్తున్నారు. ఎందుకంటే మనసు కోతి లాంటిది, దానికి చపలత్వం ఎక్కువ, చంచలత్వం ఎక్కువ. అందువల్ల అటువంటి స్థితిలో ఉన్న కోతి లాంటి మనసుని స్థిరంగా చేసి భగవంతుడి పట్ల భక్తిని కలగజేసేది ఆ పరమేశ్వరుడు మాత్రమే. అందువల్ల మనమందరము మన మనసు ఎలా ఉన్నా కానీ భగవతర్పితం చేయాలి. అదే శంకరాచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. అందువల్ల ఎటువంటి స్థితిలో ఉన్నా కానీ, ఏ రూపంలో ఉన్నా కానీ మన మనసుని ఆ భగవంతుడి పాదాల చెంత ఉంచి సమర్పిద్దాము. మనసు కోతిలా ఉన్నా కానీ మనము ఎంతో ప్రీతితోటి ఆ భగవంతుడికి అర్పిస్తే ఆ పరమేశ్వరుడే మన జీవితాన్ని చక్కదిద్ది సరైన మార్గంలో పెడతాడు.